Title: చదరంగం. ప్రధాన పాత్ర రవీంద్ర, ఒక మధ్యతరగతి యువకుడు. మెకానిక్ షాప్లో పనిచేస్తాడు. తెలివిగా ఉంటాడు, కానీ త్వరగా ధనికుడవాలని ఆశతో క్రికెట్ బెట్టింగ్లో పడి జీవితం నాశనం చేసుకుంటాడు. కథా సారాంశం. ప్రారంభం. రవిని అతని స్నేహితుడు క్రికెట్ బెట్టింగ్లోకి తీసుకెళ్తాడు. మొదటి రెండు బెట్లు గెలుస్తాడు. చిన్న లాభాలు వస్తాయి. ఆశ పెరుగుతుంది. ఎదుగుదల. బెట్టింగ్లో గెలిచిన డబ్బుతో కొత్త బైక్ తీసుకోవాలని, హైదరాబాద్కి వెళ్లాలని కలలు కంటాడు. అమ్మకు అబద్ధాలు చెబుతాడు. షాప్ నుంచి డబ్బు దొంగిలిస్తాడు. పతనం. ఒక పెద్ద మ్యాచ్. జీవితమే పెట్టుబడి. గేమ్ తిరుగుతుంది. అన్నీ పోతాయి. అప్పులవాళ్లు బెదిరిస్తారు. ఉద్యోగం పోతుంది. తల్లి ఆరోగ్యం క్షీణిస్తుంది. పరిణామం. మొదటి దశలో మానసికంగా కుంగిపోతాడు. రెండవ దశలో ఒక డేంజరస్ వ్యక్తిని మోసం చేస్తూ చివరికి పోలీసులకు పట్టిపడతాడు. ఒక్కసారి ఆశ ఆ రేఖ దాటిపోయింది. అదే నా జీవితాన్ని కాల్చిపెట్టింది. సామాజిక సందేశంగా: అంత త్వరగా సంపద వచ్చిందంటే, అది ఎంత ప్రమాదకరమైనదో గుర్తుంచుకోండి. బెట్టింగ్ ఓ ఆట కాదు, అది జీవితాన్ని చెక్కెడు నీటిలో కలిపేస్తుంది.
Like, share and subscribe.